హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇది వీడియో వచ్చేసి శుక్రవారం మధ్యాహ్నం తీసిన వీడియో అండి. ఇంకా మధ్యాహ్నానికి భోజనానికి నేను ఎగ్గు కైమాతో నేను రైస్ చేశానండి. సూపర్ టేస్ట్ ఉందండి. మీకు నచ్చితే ట్రై చేయండి. నేను ఇంక ఎలా చేశానో మీరు లాస్ట్ వరకు చూడండి, వీడియో తెలుస్తుంది. ఇక వచ్చేసి నేను గుడ్లు ముందే ఉడకబెట్టి పెట్టానండి. ఉడకబెట్టి పెట్టి ఇక్కడ తురుము పడుకుంటున్నాను. ఎందుకంటే సన్నగా తురుము లేకుంటే బాగుంటుంది. అదే ఎగ్గు కైమా అని నేను చెప్పినది, సన్నగా ఉంటుందనే. చూడండి, మొత్తం నేను 3 గుడ్లు తీసుకున్నాను అండి. మొత్తం తురిమేసుకుంటున్నాను. పచ్చ సోన కూడా తురిమేసుకుంటున్నాను అండి అంతా. చూడండి, సన్నగా తురుముకుంటున్నాను. భలే బాగుంటుందండి రైస్. ఎప్పుడన్నా మనకు అర్జెంట్ ఏ కూరగాయలు లేకుండా ఏం లేకుండా ఎగ్ ఒక్కటి ఉంటే చాలండి, మనం రైస్లు ఇట్లా చేసుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది, భలే బాగుంటుందండి అసలు. చూడండి, పచ్చ సోన కూడా నేను తురుముకున్నాను సన్నగా. అలాగే ఇంకో గుడ్డు కూడా నేను తురుముకుంటున్నాను చూడండి, భలే సన్నగా వచ్చింది. అందుకే నేను కైమా అని పెట్టేశాను పేరు, అందుకే ఎగ్గు కైమా rice అని పెట్టేశాను పేరు. మీకు నచ్చితే కానీ ట్రై చేయండి, భలే బాగుందండి టేస్ట్ మటుకు, భలే అసలు భలే కుదిరింది. చూడండి, మొత్తం అట్లా సన్నగా తురుముకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో నీట్గా. ఇంకా మొత్తం తురిమేసుకున్నాక తర్వాత వచ్చేసి ఇంక నేను చూడండి అది అట్లా సన్నగా పొడి పొడిగా భలే బాగా వచ్చిందండి చూడండి. అందుకే నేను దగ్గర చూపిస్తున్నా మీకు ఎంత సన్న తురుముకునే చూడండి. మళ్ళీ తర్వాత వచ్చేసి నేను ఇక్కడ బాండి పెట్టుకున్నాను అండి. బాండి పెట్టుకొని ఇంకా తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసుకొని తర్వాత వచ్చేసి ఇంకా ఆయిల్ బాగా ఇంకా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కినాక తర్వాత వచ్చేసి నేను ఇంకా పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాను. చూడండి, అన్ని పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు 2, టమాటా పండ్లు 2, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు అన్నీ ఇంకా వేసేసుకుంటాను అండి ఒక తర్వాత ఒకటి. ఫస్ట్ కరివేపాకు వేసుకుంటున్నాను అండి. తర్వాత పచ్చిమిరకాయలు సన్నగా అట్లా తరిగి పెట్టానండి. తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిగడ్డలు అంటే కొంచెం బాగా మగ్గాలండి ఆయిల్లో. చూడండి, మొత్తం బాగా మగ్గిపోయినాయండి ఉల్లిగడ్డలు వచ్చేసి. దీనిలో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అంటే ఒక రవ్వ చూడండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు దంచుకొని వేసుకుంటున్నాను, అందుకే టేస్ట్ సూపర్ ఉంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అల్లం పోయే వరకు బాగా నూనెలో బాగా మగ్గనీయాలండి బాగా. అస్సలు ఇంకా అది మగ్గుతుంటేనే భలే స్మెల్ వస్తుందండి, భలే బాగుంటుంది అసలు టేస్ట్ మటుకు. కొంచెం పచ్చివాసన అలా పోయినాక తర్వాత వచ్చేసి ఇక్కడ టమాటా పండ్లు వేస్తున్నాను. టమాటా పండ్లు కూడా బాగా మగ్గాలండి.
చూడండి, అంతా బాగా కలేసుకొని మగ్గబెట్టుకుందాము. ఆ మగ్గితే బాగుంటుందండి టేస్ట్. మూత పెట్టేద్దాము, మగ్గుతాయి. చూద్దామండి మగ్గినాయి లేదో. చూడండి, బాగా మగ్గిపోయినాయి టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు అన్నీ. ఇంక చిన్న మంట పెట్టుకొని నేను మగ్గనిచ్చుకుంటాను అండి. టమాటా పండ్లు అన్నీ బాగా మగ్గిపోయినాయండి. చూడండి, అన్నీ బాగా మగ్గిపోయినాయి. తర్వాత వచ్చేసి నేను సగం చెంచా పసుపు వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి, అది సగం చెంచా పసుపు. అలాగే నేను ఇంకా కారం పొడి కూడా వేసుకుంటున్నాను అండి. మనం కారం ఎంత తింటామో అంత కారం వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం తక్కువనే వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు వేసా కదండి, అందుకని నేను కారం ఒక చెంచా వేసినాను. తర్వాత తగినంత సాల్ట్ వేసుకుంటాను అండి. ఇంక మొత్తం కలబెట్టుకుందామండి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక సగం చెంచా గరం మసాలా వేసుకున్నాను. భలే బాగుంటుందండి. మొత్తం కలబెట్టుకుందామండి. బాగా మగ్గని అలా కొంచెంసేపు. మీకు వచ్చేసి నేను ఇంకా సన్న తురిమి పెట్టుకున్నా కదండి గుడ్డు ఎగ్గు, అది అనేది దీంట్లో వేసేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చింది అసలు, పొడి పొడుగా భలే వచ్చిందండి. అంత దాంట్లో వేసేద్దాం. అసలు కనకలేరండి మనం రైస్లో ఇట్లా తురిమి వచ్చే గుడ్డు, అసలు గుడ్డు రైస్ అనుకోరు అసలు, భలే బాగున్నదండి. నేను మా ఆయన పెట్టినాను, కనుక్కో ఇది ఏం రైస్ అంటే ఆయన కనకలేకపోయినాడు. అసలు కనకలేకపోయినా అండి, ఎందుకంటే సన్న తురిమినాం కదండి, కొబ్బరిలాగా కనిపిస్తుంది. ఆయన కనకలేకపోయినాడు మా ఆయన, నేను చెప్పే వరకు కనకలేకపోయినాడు. అందుకు ఎగ్గు కైమా rice అంటే నేను ఇది ఎగ్గు లెక్కనే కనరాలే, బాగుంది అస్సలు కనకలేము అని చెప్తున్నారు. భలే బాగుంది అని చెప్పారండి తిని. అంతా అది కొంచెం బాగా కలిపినాక ఉప్పు కారం పట్టుకున్నాక తర్వాత వచ్చి నేను ముందు ఆల్రెడీ అన్నం వండి పెట్టానండి సపరేట్గా. ఇంకా అన్నం మళ్ళీ దాంట్లో వేసేద్దామండి. ఏదండి నా భాష నేను మాట్లాడుతున్నా, అన్నం మేమైతే అన్నం అంటామండి, రైస్. ఇక వచ్చేసి ఇంకా రైస్ వేస్తున్నా అండి. వేసి మొత్తం కలిపెట్టుకుందామండి. అంతా బాగా పట్టేట్టు మా ఉప్పు కారం మసాలా అంతా. చూడండి అంత ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. ఎక్కడే కానీ గుడ్డ అనేది కాంటలేదు చూడండి. ఓకే, మనం మామూలు రైస్ చేసుకుంటాం చూడండి, టమాటా రైస్ అట్ట ఉంది అది. చూడండి ఎంత బాగుందో. ఇంకా లాస్ట్కి వచ్చేసి మనం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇంకా చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కలర్ కాంబినేషన్. కొత్తిమీర వేసినాక ఇంకా మొత్తం కలబెట్టుకుందాం అండి. రొంచేపు అట్నే మగ్గనిద్దాం చిన్న మంట మీద, బాగుంటుంది. చూడండి ఎక్కడే కానీ అస్సలు గుడ్డు అనేది కనరలేదు.
ఇట్లా పిల్లలకు చేసి పెట్టండి, బాగా తింటారు ఇట్లా రకరకాలు. ఇంకా 5 నిమిషాలు బాగా మగ్గనిద్దామని చిన్న మంట మీదండి ఇంకా మగ్గనిస్తున్నాను ఇక్కడ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఇంకా నేను ప్లేట్లో పెట్టేసుకుంటాను. స్మెల్ భలే ఉందండి, నేను ఆగలేకపోయినాను. పెట్టుకొని తొందర తినేద్దాన్ని, మా ఆయన రాకముందుకే తినేసాను నేను. ఇంకా ఆ స్మెల్కు తినాలనిపిస్తుందండి, భలే బాగుండేదండి. చూడండి తింటున్నాను. దానిలోకి కాంబినేషన్ వచ్చేసి పచ్చి ఉల్లిగడ్డలు పెట్టుకున్నాండి, భలే బాగుంటాయండి ఆ ఉల్లిగడ్డలు మధ్య మధ్య నలుచుకొని తింటే. ఇంకా లాస్ట్కు కొంచెం మనం నిమ్మకాయ పిండుకుంటే పులుపు బాగుంటుందండి. చూడండి దాన్ని నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఇక వచ్చేసి తింటానండి. ఇంకా <laughs> ఇంకా చాలా సేపు తినాలండి. ఇంకా వీడియో నేను మర్చిపోయిన వీడియో ఉంది ఇక్కడ, వీడియో తీస్తున్నానని నేను ఇక్కడ అస్సలు గమనించలేక తింటూనే ఉన్నాను చూసుకుంటా. అంత బాగా నచ్చిందండి అసలు, భలే బాగుందండి అసలు. ఆ రైస్లోకి పచ్చి ఉల్లిగడ్డ నలుచుకొని తింటుంటే సూపర్ టేస్ట్ ఉందండి. మీకు నచ్చితే కానీ ట్రై చేయండి, అసలు భలే కుదురుతా. పిల్లలకి ఇట్లా చేసి పెట్టిన ఇష్టపడి తింటారండి, భలే బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది అస్సలు, సూపర్ ఉందండి. నాకు ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే కూడా ఇంకా మళ్ళీ తినాలనిపిస్తుంది, మళ్ళీ చేసుకుంటాండి. ఎగ్గు కైమా rice అండి, భలే బాగుంటుంది అసలు. నేను తింటూనే ఉన్నాను, టేస్ట్ బాగా నచ్చిందని ఇంకా తింటూనే ఉన్నాను నేను. తింటున్నా సూపర్ సూపర్ అని చెప్తున్నాను ఇక్కడ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మీరు ట్రై చేయండి, భలే కుదిరిందని చెప్తున్నాను మీకు వచ్చేసి. ఇంకా అంతా డిస్టర్బెన్స్ ఉందని నేను ఇక్కడ వాయిస్ ఇస్తున్నాను. అందులో ఇంకా పేనించి కూడా మనం నిమ్మకాయ పిండుకున్నాం కదండి, ఇంకా భలే టేస్ట్ ఉందండి, అదిరిపోయింది అసలు. మనం బయటకు పోయి తినే బదులు ఇట్లా ఇంట్లోనే తయారు చేసుకొని తింటే బాగా కడుపు నిండా తినొచ్చండి, బాగుంటుంది అసలు. ఒక దిక్కు తింటున్నాను, ఒక దిక్కు చెమటలు వస్తూనే ఉన్నాయండి. ఇంకేమన్నా కానీ అని తింటూనే ఉన్నాను నేను. అలాగే మీకు ఈ ఎగ్గు కైమా rice నచ్చితే ట్రై చేయండి. ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.